హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు ఎర్ర పొడితోన ఎర్ర గోంగూర పప్పు చాలా టేస్టీగా చూపిస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇట్లా ట్రై చేయండి ఒకసారి మీరు. మళ్ళీ ఎప్పుడు ఇట్లనే చేసి ఇంకోటి తడక అన్నమాట. దీనికి మనం చేసేది ఏంటంటే టమాటాతోన తడక అంటే పోపు పెడతాం చూడు, అది చాలా బాగుంటుంది. మీరు ఈ పప్పు ట్రై చేసి నాకైతే కామెంట్ చేయాలి. అయితే ఇప్పుడు ఈ పప్పుని మనము స్టార్ట్ చేసుకుందాము. ఇంకొకటి మనం పచ్చిమిరపకాయల కన్నా ఈ పప్పు ఒకసారి ట్రై చేయండి, అది కూడా బాగుంటుంది. ఏ దానికి అది అనమాట. అయితే ఇది ఎర్ర పొడితోన అనమాట మనం చేసేది ఇప్పుడు. ఓకేనా? ఇప్పుడైతే మనం ఈ పప్పుని స్టార్ట్ చేసుకుందాము. ఓకే, ఇప్పుడైతే నేను ఇక్కడ ఎర్ర గోంగూర తీసుకున్నా. అయితే గోంగూర ఎప్పుడైనా సరే ఆకులతోన కాకుండా కాడలతోన తీసుకోవాలి. కడిగి పెట్టుకున్నా. ఇక్కడ కందిపప్పును కడిగి పెట్టుకొని వాటర్ పోసుకున్నా అనమాట. ఇప్పుడు నేను అందులోకి పల్లీలు, ఎర్ర గోంగూర ఇప్పుడు వేసుకునేది చూపిస్తాను. ఓకే, ఇప్పుడు నేను ఇందులో వెల్లుల్లి, మెంతులు, జీలకర్ర, పసుపు వేసుకున్నా. లెంత్ ఎక్కువ లేకుండా నేను అన్నీ ఒకే దగ్గర చూపిస్తున్నాను అనమాట. పల్లీలు వేసుకుందాం, వేరుశనగ గుళ్ళు, లేకపోతే మనం అవి కూడా వేసుకోవచ్చు, గుర్రపు శనగలు అంటారు కదా అవి. ఇప్పుడు దీంట్లో మిర్చి పౌడర్ వేసుకుంటున్నా. ఓకే, ఇప్పుడు మనం ఎర్ర గోంగూరని దీనిపైన పెట్టేసుకుందాం. గోంగూర ఎప్పుడైనా సరే కొంచెం ఎక్కువ ఉండాలి చూడండి, ఎందుకంటే కొందరు ఎక్కువ గోంగూర వేయకుండా కొంచెం వేసుకొని మళ్ళీ అట్లా పులుపులు అట్లా చేసుకుంటుంటారు. వేస్తాం పులుపు కూడా, కానీ కొంచెం చింతపండు పక్కన నానబెట్టుకుందాం. ఓకే, ఇప్పుడు నాకు విజిల్స్ అవుతున్నాయి, పప్పు అయితే ఉడుకుతుంది. ఓకే, పప్పు ఉడికిపోయింది. మరీ మెత్తగా చేసుకోవద్దు, పేస్ట్ లాగా ఉండాలి. ఇట్లా గోంగూర పప్పు అన్నప్పుడు కొంచెం ఇట్లా ఉండాలన్నమాట. నాకైతే ఇట్లా ఇష్టము. మీకు ఇంకా మెత్తగా కావాలంటే మెత్తగా ఉప్పు వేసుకొని ఇప్పుడు బాగా మెత్తగా మెతుకుందాము. గోంగూర పప్పు ఎప్పుడైనా సరే ఇట్లా పలుకులు పలుకులుగా, అంటే మరీ పలకని కాదు, చూడ్డానికి ఆకులు పలుకులు అన్నీ కనిపించాలన్నమాట. ఇట్లా మనకు అప్పుడే గోంగూర పప్పు అని గుర్తుపడతాం. ఇప్పుడు చింతపండు పిండుకుంటున్నా, కొంచెం పులుపు అంటే మనం ఎప్పుడైనా సరే కొంచెం చింతపండు పిండుకోవాలి గోంగూరలా. పులుపు ఉన్నా ఉండకపోయినా కొంచెం పిండుకోవాలి. ఓకే, ఇక్కడ రెడీ అయింది. పులుపు అయితే వేసుకున్నా. దీన్ని నేను ఇంకో పక్క పెట్టి కొంచెం ఉడికించుకుంటా, ఎందుకంటే పులుపు కాబట్టి వేసినాం కదా, ఉడికించుకుందాం. ఇక్కడ పోపు తడక అంటారు కదా, టమాటా తడక అని పెడదాము. ఆయిల్ వేసుకున్నా.
ఇప్పుడు ఇందులో పోపు దినుసులు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ ఒక దగ్గర ఉన్నాయన్నమాట నాకు. అవి వేసుకుంటున్నా. వెల్లుల్లి వేసుకున్నా, కరివేపాకు. ఇవి బాగా వేగాలి ఫస్ట్. మొత్తం కొంచెం కలర్లోకి వచ్చిన తర్వాత మనం టమాటాలు వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు టమాటాలు వేసేసుకుందాం. టమాటాలు అయితే ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇట్లా మన తోలు పైన ఇట్లా ఉడికినట్టు, ఇట్లా మగ్గినట్టు అయిపోతే సరిపోతుంది అనమాట. ఓకే, ఈ తడకని తీసుకుపోయి మన పప్పులో వేసుకుందాం. చూసిండ్రా, ఎమ్మీ ఎమ్మీ టేస్టీ టేస్టీ ఎర్రపొడి గోంగూర. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే కొన్ని కొన్ని టేస్టులు చాలా బాగుంటాయి అన్నమాట. గోంగూర ఇష్టపడని వాళ్ళు కూడా తింటారు, అంత బాగుంటుంది పప్పు ఇది. కొంచెం నెయ్యి వేసుకొని తిని ట్రై చేయండి. నాకైతే కామెంట్ చేయండి తప్పకుండా. నెక్స్ట్ మరో వీడియోతో మీ ముందుంటాను. ఇప్పుడు నేను ఇది కలిపేసుకుంటున్నా. కొంచెము పోపు వేసుకున్నాం కాబట్టి మొత్తం కలుపుకోవాలి. ఓకే, ఇంకా మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నా. ఏదో యూట్యూబ్ చేసినాం కదా, పెట్టినాం కదా కాకుండా కొన్ని కొన్ని మంచి టేస్టీ వంటలు చూసి చేసుకోండి. ఎందుకంటే ఏదో అడక తడక చేయకుండా మంచివి అన్నమాట. కొన్ని కొన్ని టేస్టులు అట్లుంటాయి చూడ్డానికి కూడా. ఇది పెద్దవాళ్ళు చేసేవాళ్ళరంట. ఇది ఎర్ర పొడితోనే ఎక్కువ. ఇప్పుడైతే పచ్చిమిర్చి ఎక్కువ వాడుతున్నారు, కానీ ఇదైతే ట్రై చేయండి ఒకసారి తప్పకుండా. బాయ్.